ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. మనమంతా కూడా వశిష్ట రామ సంవాదం, వశిష్ట గీత అనే గ్రంథంలోని జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము. ఇదివరకు రెండు భాగాలను తెలుసుకొని ఉన్నాము. ముందు భాగంలో అప్సరస ఆకాశ మార్గాన వెళ్తున్నటువంటి దేవదూతను చూసి ప్రశ్నించడం జరుగుతుంది. దేవదూత, నేను ఇంద్రుడి ఆజ్ఞ మేరకు అరిష్టనేమి అనే రాజర్షి గంధమాదన పర్వతంపై తపస్సు చేస్తూ ఉన్నాడు. అతని వద్దకు వెళ్ళాను. అతనికి భోగభాగ్యాలతో ఉన్నటువంటి సర్వభోగాలను అలంకరించినటువంటి విమానంపై తీసుకొని రమ్మని, ఇక్కడ స్వర్గ సుఖాలను అనుభవించడానికై అని ఇంద్రుడు చెప్పడం జరిగింది. అందుకే అక్కడికి వెళ్ళాను. అతడు స్వర్గం ఎలా ఉంటుంది అని అడగడం జరిగింది. స్వర్గంలో ఇతరుల గొప్పతనం సహింపలేకుండడం, సమానమైన వారితో స్పర్ధ కలిగి ఉండుట, తక్కువ వారిని చూసి సంతోషపడుట, పుణ్యము నశించిన పిమ్మట స్వర్గం నుండి మరలా భూలోకంలో జన్మించడం జరుగుతూ ఉందని చెప్పడం జరుగుతుంది. ఇలాంటి గుణదోషాలు ఉన్న చోటికి నాకు అవసరం లేదు, నేను ఇక్కడే తపస్సు చేసుకుంటాను అని ఆ రాజు చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఇంద్రుల వారికి చెప్పాను. ఇంద్రుడు మరలా నన్ను అతన్ని వాల్మీకి ఆశ్రమానికి తీసుకుని వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అలాగే వాల్మీకి మహర్షికి నా విన్నపంగా ఇలాంటి తత్వజ్ఞానం కోసమై అన్వేషిస్తున్నటువంటి సంసార దుఃఖార్దులు వినయాన్వితుడును సర్వభోగ విరతుడునగు ఈ రాజునకు తత్వజ్ఞానంను ఉపదేశించమని నా ఆజ్ఞగా చెప్పమని పంపాడు. అందుకే అక్కడికి వెళ్తున్నాను అని దేవదూత చెప్పడం జరుగుతుంది. ఇంద్రుడు ఇప్పుడు ఈ భాగంలోకి వచ్చేద్దాం.
ఇంద్రుడు ఇలా చెప్పడంతో నేను మరలా అరిష్టనేమి వద్దకు వెళ్ళి తిని. అంతట నేను రాజును వెంట తీసుకొని వాల్మీకి ఆశ్రమముకు వెళ్తిని. వెళ్ళి వాల్మీకి మహర్షికి మహేంద్రుని ఆజ్ఞయు రాజు యొక్క మోక్ష ప్రయత్నమును విన్నవించి తిని. తదుపరి వాల్మీకి మహర్షి అతి ప్రేమతో రాజును కుశలవార్తలు అడిగెను. అనంతం రాజు మహర్షితో ఇట్లు పలికెను: మహాత్మా, తాము ధర్మతత్వజ్ఞులు, జ్ఞాన సంపన్నులు, లోక వ్యవహారాజ్ఞులు. ఇట్టి మీ దర్శనం వలన, మీ కృపాదృష్టి వలన నేను కృతార్థుడనైతిని. ఇదియే నా కుశలం. మహాత్మా, మిమ్ములను ఒక విషయం అడిగి తెలుసుకొనగోరెదను. నిర్విఘ్నముగా వచింపుడు. సంసార దుఃఖ బాధితుడనగు నేనెట్లు ముక్తుడనగుదునో వచింపుడు. రాజు అడిగిన ప్రశ్నకు వాల్మీకి మహర్షి ఇలా జవాబు చెప్తున్నాడు. రాజా, అఖండమగు రామాయణమును వచింపుచున్నాను వినుము. దీనిని విని అర్థం చేసుకొనినచో జీవన్ముక్తుడవగుదువు. రాజేంద్ర, వశిష్ట రామ సంవాదమును శుభదాయకమును మోక్షోపాయమును అగు దానిని నీకు చెబుతున్నాను వినుము. ఏ ప్రకాశ రూపుడగు పరమాత్మ స్వర్గమందును, భూలోకమందును, ఆకాశమందును, బాహ్యాభ్యంతరములందును నానా రూపములచే ప్రకాశించుచున్నాడో అట్టి సర్వరూపుడగు పరమాత్మకు నమస్కారము. ఓ రాజా, నేను బద్ధుడను విముక్తుడను అను నిశ్చయము గలవాడును, మిక్కిలి అజ్ఞాని కానివాడును, మిక్కిలి జ్ఞాని కానివాడును అగునట్టి మనుజుడు ఈ వశిష్ట రామాయణమను శాస్త్రమునకు అధికారి అయి ఉన్నాడు. అంటే ఈ వశిష్ట రామాయణాన్ని తెలుసుకోవాలంటే ఎలా ఉండాలి? నేను బద్ధుడను విముక్తుడను అను నిశ్చయము గలవాడు, మిక్కిలి అజ్ఞాని కాకూడదు, మిక్కిలి జ్ఞాని కాకూడదు. అట్టి మనుజుడు మాత్రమే ఈ శాస్త్రాన్ని తెలుసుకోవడానికి అధికారి అయి ఉన్నాడు అని వాల్మీకి మహర్షి చెప్పడం జరిగింది.
ఈ రామాయణము మొదట సప్త కాండ కథ రూపమగు రామాయణము విచారించి ఆ పిదప షట్ ప్రకారాత్మక ఈ మోక్షతత్వమును గూర్చి విచారించువాడు తిరిగి జన్మింపడు, జన్మరాహిత్య మోక్షమును పొందును. అంటే సప్తకాండ కథారూపమగు రామాయణమును బాగా చదివి విచారించి, సప్తరూపకాండ రామాయణంలో ఏముంటుంది? కర్మకాండ. అంటే రాముడు ఆచరించిన దాన్ని మనము ఎలా మన జీవితంలో ఆచరించగలము చక్కగా తెలుసుకోవాలి. తర్వాత షట్ ప్రకరణాత్మక ఈ మోక్షతత్వమును అంటే వశిష్ట రామాయణమును విచారించువాడు తిరిగి జన్మింపడు, జన్మరాహిత్య మోక్షమును పొందును. సంసారంలో ఉన్నప్పుడు రామాయణంలో ఉన్నటువంటి తత్వాన్ని తెలుసుకొని జీవితంలో దాన్ని ఆచరిస్తూ నడవాలి. అలాగే మోక్షాన్ని పొందాలనుకుంటే వశిష్ట రామ సంవాదంలోని వశిష్ఠుల వారు రాముడికి బోధించినటువంటి జ్ఞానాన్నంతా కూడా తెలుసుకొని విచారించి జీవన్ముక్తుడు కాగలడు అని ఇక్కడ శ్రీ వాల్మీకి మహర్షి చెప్పడం జరుగుతుంది. ఓ అరిసూదన, నేను మొదట రామకథను వివరించి సముద్రుడు కోరిన వారికి రత్నములనిచ్చునట్లు ఏకాగ్ర చిత్తుడును బుద్ధిమంతుడును వినయాన్వితుడును మేధావియు శిష్యుడునగు భరద్వాజునకు చెప్పి తిని. అంటే మొదట వాల్మీకి మహర్షి తన శిష్యుడైన భరద్వాజునికి ఈ రామాయణ కథను వివరించాడనమాట. తర్వాత భరద్వాజుడు దానిని సుమేరు పర్వతారణ్యముననున్న బ్రహ్మదేవునకు వినిపించెను. లోక పితామహుడగు బ్రహ్మదేవుడు సంతోషించి భరద్వాజుని వరము కోరుకొమ్మనని వాల్మీకి మహర్షి భరద్వాజునికి చెప్తే భరద్వాజుడు బ్రహ్మదేవుడికి చెప్పాడు. బ్రహ్మదేవుడు అది విని సంతోషపడి ఒక వరం కోరుకోమని చెప్పాడు భరద్వాజునికి. భరద్వాజుడు, మహాత్మా, భూత భవిష్యత్ వర్తమానములందు దేని వలన జనులు దుఃఖము నుండి విముక్తులగుదురో దానిని చెప్పండి, ఇది ఏ నా ఇష్టవరం అని పలికెను. అంటే భూత భవిష్యత్ వర్తమానములందు దుఃఖము లేకుండా ఉండే మార్గాన్ని చెప్పమని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నీవు వెళ్ళి వెంటనే ఈ విషయం వాల్మీకిని అడుగుము. మహాగుణ సంపన్నుడును అతడారంభించిన రామాయణమును వినినంతనే మానవులు వారధిచే సముద్రమును దాటినట్లు అజ్ఞానమును సంపూర్ణంగా తరింపగలరు. వాల్మీకి రచించిన ఆరంభించిన అంటే అప్పుడు వాల్మీకి మహర్షి రామాయణాన్ని ప్రారంభించి ఉన్నారన్నమాట. అది వినినంతనే వారధిచే సముద్రమును దాటినట్లు అజ్ఞానమును సంపూర్ణముగా తరింపగలరు. ఇట్లు పలికి బ్రహ్మదేవుడు భరద్వాజుని వెంట తీసుకొని నా ఆశ్రమమునకు వచ్చెను. నేను బ్రహ్మదేవునికి అర్ఘ్యపాదములు నొసగి పూజించి తిని. సర్వభూత హిత నిరతుడు సత్యమూర్తియును అగు బ్రహ్మదేవుడు అప్పుడు నాతో ఈ విధముగా పలికెను. అంటే బ్రహ్మదేవుడు భరద్వాజుని వెంట తీసుకొని వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళాడు. వెళ్ళి ఇలా అడిగాడు వాల్మీకి మహర్షిని, ఓ ముని శ్రేష్ఠ, నీవారంభించిన ఆనందదాయకమగు రామచరిత్ర ప్రయాసతో కూడినదని సమాప్తం చేయక వదిలివేయకము. నావనెక్కి సముద్రమును దాటిపోవునట్లు ఈ రామాయణము వలన జనులు సంసార సముద్రము దాటివేయగలరు. కష్టమైతుందని ఈ రామాయణాన్ని రచించడం ఆపకండి. ఈ రామాయణాన్ని విన్నటువంటి జనులు పడవ ఎక్కి సముద్రాన్ని ఎట్లా దాటగలరో ఈ సంసార సాగరంను కూడా అలా దాటగలరు అని చెప్తున్నారు. నేను ఈ విషయం నీకు తెలియజేయడానికే ఇక్కడికి వచ్చి తిని. లోకహితార్థము ఈ శాస్త్రమును రచింపుమని పలికి బ్రహ్మదేవుడు నా ఆశ్రమం నుండి క్షణంలో అంతర్ధానమయ్యెను. బ్రహ్మదేవుడు వెళ్ళిన పిమ్మట నాకు కలిగిన విస్మయం నుండి తేరుకొని బ్రహ్మ ఏమి చెప్పి ఉన్నాడని భరద్వాజుని అడిగి తిని. భరద్వాజుడు ఇట్లు చెప్పుచున్నాడు. జనులందరి హితము కొరకు సంసార సముద్రం నుండి తరింపచేయు వాసిష్ఠ రామాయణమును పూర్తి చేయమని ఆజ్ఞాపించెను. ఇలా చెప్పి భరద్వాజుడు వాల్మీకి మహర్షిని ఇలా ప్రశ్నించాడు. మహాత్మా, ఈ సంసార సంకటం వలన శ్రీరామ్ ఈ సంసార సంకటమున శ్రీరామ భరత లక్ష్మణ శత్రుఘ్నులను సీతాదేవియు మంత్రిపుత్రులను ఎట్లు వ్యవహరించిరి, దుఃఖమునే రీతిగా తప్పించుకొనిరి, నాకు దానిని వివరించి తెలుపుము. దీనిని విని నేనును ఇతరులను దుఃఖ విముక్తిని పొందగలము. ఇలా భరద్వాజుడు ప్రశ్నించిన పిదప వాల్మీకి మహర్షి ఇలా ఉపదేశించుచున్నాడు. కమలనేత్రుడును అగు శ్రీరాముడును భరతుడును శత్రుఘ్నుడును కౌసల్యయును సుమిత్రయును సీతయు దశరథుడును రామసఖులగు కృతాస్త్ర విరోధులును రామ స్నేహితులను వశిష్ట వామదేవులును అష్టమంత్రులను ఏ రీతిగా నిర్లిప్తులై సంచరించి ఆనందమును అనుభవించిరో నీవును ఆ రీతిగానే ఒనర్పుము. దృష్టి జయంతుడు భానుడు సత్యవక్త విజయుడు సుషేణుడు హనుమంతుడు సుగ్రీవుడు అతని మంత్రియగు ఇంద్రజిత్తు వీరష్ట మంత్రులు వీరందరును సమదర్శనులు వైరాగ్యచిత్తులు జీవన్ముక్తులు ప్రాప్తించిన దానిని అనుసరించువారు. వీరునరించునట్లు హోమ దాన గ్రహణ స్మరణాదులను నరించిన నీవును సంకటం నుండి విముక్తుడవగుదువు అని వాల్మీకి మహర్షి భరద్వాజుల వారికి చెప్పారు. అపార సంసార రూప సముద్రం ముందు పడిన మానవుడు ఉత్తమ జ్ఞానరూప యుక్తిని బడసి ఉత్కృష్ట జ్ఞానబలముతో కూడి ఉన్నచో మరలా శోకము గాని దీనత్వము గాని పొందక సంతాపరహితుడై నిత్యతృప్తుడై వెలయుచుండును. అపార సంసార రూప సముద్రమందు పడిన మానవుడు ఉత్తమ జ్ఞానరూపయుక్తిని బడసి ఉత్కృష్ట జ్ఞానబలముతో కూడి ఉన్నచో మరలా శోకము గాని దీనత్వము గాని పొందక సంతాపరహితుడై నిత్యతృప్తుడై వెలయుచుండును. ఇలా వాల్మీకి మహర్షి భరద్వాజుల వారికి చెప్పడం జరిగింది. ముందు భాగంలో ఇంకా భరద్వాజుడు ఏమి ప్రశ్నిస్తాడో, వాల్మీకి మహర్షి ఎలాంటి సమాధానాలు చెబుతాడో తెలుసుకుందాం. ఇంతటితో ముగిద్దాం. నమస్కారం.